వృశ్చిక రాశి వారికి నవంబర్ 21 శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల మీ జీవితంలో రేపటి రోజున జరిగేటువంటి కొన్ని అంశాల గురించి పూర్తిగా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ లక్ష్మణ్ గారండి, శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణ 100% చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు ఏదో ఒకటి వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురూజీ లక్ష్మణ్ గారు చాలా నమ్మకమైనటువంటి వారు. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే వీరికి అమితమైనటువంటి కోపం ఎప్పుడు కూడా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అనవసరంగా వస్తుందా అంటే కాదండి. వీరికి ఏదైనా ఆ కోపం వచ్చిందంటే ఆ కోపానికి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. అంటే ఊరికి ఎవరి మీద కూడా ఎవరికి కోపడరు, అలాగే అనాలని చెప్పి కూడా అనరనమాట. ఏదైనా కానీ ఒక విషయం ఉంటేనే దాన్ని లోతుగా పరిశీలించి అది నిజమా కాదా అనే విషయాన్ని తెలుసుకొని ఆ తర్వాత కోపాన్ని పెంచుకుంటారనమాట. అలా కాకుండా అనవసరమైనటువంటి విషయాలు ఎందుకని ఎక్కువగా ఇంట్రెస్ట్ లేని, అవసరం లేనటువంటి విషయాలను వీరు అసలు పట్టించుకోరు. అలాగే టేక్ it easy అనేటువంటి విషయాలకు కూడా వీళ్ళు ఏదైనా కానీ చేసేస్తుంటారనమాట. అంతంత కోపంతో ఉన్నా కూడా కక్ష సాధింపు చర్యలుగా అయితే అసలు ఉండరండి. అయితే వీరికి కొన్ని సంవత్సరాల నుంచి చాలా కష్టాలు, ఎన్నో రకాలైనటువంటి బాధలు పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీరు ఎక్కువగా కూడా తగ్గకుండా, ఎవరి దగ్గర కూడా చెయ్యి అనేది చాపకుండా, అంటే ఏదైనా కానీ సొంతంగా బ్రతకాలి అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కుటుంబానికి కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ రాశి వారికి కుటుంబం పట్ల అమితమైనటువంటి ప్రేమ, విశ్వాసం అనేది ఉంటుందండి. వీరి కోసం వీరు ఏదైనా సాధిస్తారు, ఎంత కష్టమైనా పడతారనమాట. వీరి కోసం ఏదైనా వారికి ఇవ్వాలనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానివ్వండి, అంటే ఈ రాశి వారు ఎంత అంటే అంతే విధమైనటువంటి కష్టాన్ని అలాగే శ్రమను ఎక్కువగా చూపించడానికి మక్కువ చూపిస్తారనమాట. అంటే ఊరికి ఏదైనా కానీ కావాలని చెప్పి అనుకోరండి.
ఏదైనా కానీ ఒక కష్టం చేస్తేనే మనిషికి విలువ దక్కుతుంది. కాబట్టి ఆ కష్టం వెనుక ఉన్నటువంటి బాధ, ఆ శ్రమ అనేది ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి బాగా తెలుసు. కాబట్టి ఎంత కష్టానైనా కానీ భరిస్తారనమాట, ఓపికతో భరిస్తారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అలవాటు అయిపోయింది అనమాట. ఆల్రెడీ చిన్నప్పటి నుండి అంటే వయసుకు ఎక్కువగా వీరి కష్టాలను అనుభవిస్తున్నారనమాట. చిన్న వయసు నుండి పెద్ద వయసులో అనుభవిస్తున్నటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, లేదంటే కష్ట నష్టాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా చిన్న వయసు నుండి ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూ ఉండడం వల్ల ఏంటంటే వీరు చాలా కఠినంగా దృఢంగా మారిపోయారండి. ఏదైనా కానీ వస్తే రానివ్వండి చూసుకుందాం అన్నట్లుగా పూర్తిగా డిసైడ్ అయిపోతూ ఉంటారనమాట. ఇక ఏ కష్టానైనా నష్టానైనా అన్ని సంతోషకరమైన సమభావంతో స్వీకరిస్తారండి. ఏది కూడా ఎంతవరకు భగవంతుడు మనకు ఇచ్చాడో అంతవరకే ప్రాప్తం అన్నట్లుగా వీరికి మనస్తత్వం అలా ఉంటుంది. అలాగే వీరి వ్యక్తిత్వం ఇంకా ఎలా ఉంటుందంటే కనుక వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందా అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ నిజంగా వీరికి ఒక మాట మనసులో అంటే ఒక ఏదైనా కానీ ఒక మాట చెప్పడం కానివ్వండి, లేదంటే ఒక సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటారు కదా, వారి ముందు ఒక మాట మాట్లాడతారు, ఇంకొక వెనక ఒక మాట మాట్లాడతారు. కాబట్టి అటువంటి వారితో వీరికి అసలు ఫ్రెండ్షిప్ చేయాలని కూడా ఇష్టం ఉండదన్నమాట. అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే వీరు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి వ్యక్తులను కూడా వీరు అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇష్టపడరండి. ఏదైనా కానీ పాపం ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఇంకా పొగడ్తలతో ముంచేసేలా మాట్లాడతారు. నిజంగా వెనక్కి వెళ్ళి మన గురించి చెప్పినట్లుగా మాటలన్నీ కూడా ఆపోజిట్గా ఉంటాయన్నమాట. అంటే ఎలా అంటే వీరికి ఏం తెలుసులే, ఆహా వీరి మొహంలే అనే విధంగా మాట్లాడతారు కదా, అన్నట్లుగా మాట్లాడతారనమాట. ఇంకా కొంతమంది అయితే ఈ యొక్క రాశి వ్యక్తులు అలా కాదండి, ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తారు. అంటే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటారనమాట. అది వెనకైనా ముందైనా ఎక్కడైనా సరే ఒక మాట మీద నిలబడతారని చెప్పుకోవచ్చు. కోపం వస్తే కోపాన్ని అప్పటికప్పుడే మొహం మీద వచ్చేసేలా చెప్తారు. అంటే కడుపులో దాచిపెట్టుకోరు ఆ కోపాన్ని, వెంటనే బయటకు వెళ్ళేదాకా వీరి యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. కాబట్టి కోపానికి తగిన విధంగా వీరి ప్రవర్తన తీరు ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవచ్చేమో కానీ వీరి మనసులో మాత్రం ఏది ఉండదండి. అయితే నటించడం అనేది చేత కాదని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. రేపటి రోజున పూర్తిగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. కొన్ని విషయాల్లో ప్రతికూలతలు కనిపించినప్పటికీ కూడా కొంత భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతికూలమైనటువంటి సమయాన్ని బయటపడేయచ్చు అని చెప్పుకోవచ్చు. అంటే చాలా డీసెంట్గా రేపటి రోజున వీరి పనుల్లో వీరు ఎప్పుడు కూడా చాలా బిజీగా గడుపుతూ ఉంటారనమాట. వీరికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా రేపటి రోజున వీరు ముందంజలో ఉంటారండి. అంటే పని విషయంలో కావచ్చు, లేదంటే వృత్తికి సంబంధించినటువంటి విషయాలు కూడా చకచకా చేసేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళేసి కుటుంబ సభ్యులతో సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారని చెప్పుకోవాలి.
అలా పిల్లల నుండి మీకు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారో వారి నుండి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కానీ, లేదంటే వారు ఏదైనా కొంచెం వీరితో కాసేపు పేరెంట్స్తో గడపాలని చెప్పి చాలామంది పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలా వీరు రేపటి రోజున పిల్లల కోసం కూడా సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఇంకా రేపటి రోజున బాగా భార్యాభర్తల మధ్య ఏవైతే ఉంటాయో ఈ రాశి వాళ్ళు కూడా చక్కగా మంచి విషయాలను రేపటి రోజున శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇంకా చర్చలు కావచ్చు, ఇలా కుటుంబ వ్యక్తులతో కలిసి చక్కటి మంచి మాటలను కాసేపు సరదాగా కాలక్షేపం చేసినట్లుగా టైం అనేది స్పెండ్ చేస్తారండి. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తుల వలన వీరికి కొన్ని రహస్యాలు అయితే బయటపడేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆ యొక్క రహస్యాలు కూడా ఏమిటి అంటే కనుక మీ యొక్క భూములకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే ఇళ్ల స్థలాల నుండి కావచ్చు, లేదంటే మీ తాతలు తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ పెద్దరికం నుండి వచ్చేటువంటి ఆస్తి స్థిరాస్తుల విషయంలో కొన్ని విషయాలు అయితే మీకు తప్పకుండా కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు కావలసినటువంటి ఆస్తిపాస్తులు ఉన్నాయని తెలియజేయడమో, లేదంటే మీకు ఏదైనా స్థలాల విషయంలో కానీ రావాల్సినటువంటి ఏదైనా స్థలాలు మీకు దక్కవలసినటువంటి స్థలాలు ఉన్నాయని చెప్పి ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు ఒక మంచి విషయం అయితే రేపటి రోజున జరగడం అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. ఈ విషయంగా మీరు తెలుసుకున్న వెంటనే చాలా ఆనందిస్తారండి, అలాగే ఆశ్చర్యపోతారు కూడాను. అయితే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారి మాటలు విన్న తర్వాత వెంటనే డిసైడ్ అయిపోయి డెసిషన్ తీసుకోకండి. అది నిజమా కాదా అనేది కనుక్కొని నిజంగా మీకు అవి దక్కవలసినటువంటి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకొని ఆ తర్వాత స్టెప్ అనేది వేయండి. ఒకవేళ అది మీకు దక్కకపోయినా కూడా మీరు ఏదైనా నిజం అని చెప్పి ఆ వ్యక్తులు చెప్పిన వెంటనే నిజమని చెప్పేసి నమ్మేసి కోపంతో కొన్ని రోజులు మాకు చెప్పలేదు, ఎవరో మమ్మల్ని మోసం చేశారు అన్నట్లుగా మీ మైండ్ సెట్ అనేది వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు విషయాన్ని కొంచెం ఇంకా సున్నితంగా పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మీరు రేపటి రోజున తప్పకుండా మీరు చేస్తారన్నమాట. ఇంకా రేపటి రోజున కొన్ని పొరపాట్లను కూడా మీరు చేసేటువంటి అవకాశాలు అయితే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆ పొరపాట్లు కూడా ఏమిటంటే కనుక మీ సాటి ఉద్యోగులతో కొన్ని విషయాలు మీరు షేర్ చేసుకోవడం లాంటివి, మీకు సంబంధించినటువంటి పనుల్లో మీరు ఏదైనా కానీ ఒక మంచి పని చేస్తున్నారు అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి విషయంలో మీ పక్క వాళ్ళకు కూడా తెలియనటువంటి విషయాలను కొన్ని విషయాలను మీరు దాచిపెట్టి సీక్రెట్గా మీరు ఏదైనా కొంచెం గ్రోత్ కోసం మీరు చేసేటువంటి పనులు మీ సహోద్యోగులకు కనుక మీరు షేర్ చేసుకున్నట్లయితే ఇంకొంచెం వాళ్ళు టేక్ it ఈజీగా అన్నట్లుగా మిమ్మల్ని పక్కన పెట్టేసి వాళ్ళు కొంచెం ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా మీ పనుల్లో మీరు దక్కకుండా చేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించి మీరు చేసుకున్నటువంటి పని మీకు మాత్రమే దక్కే విధంగా కొంచెం ఎవరికి చెప్పకుండా విషయాలను జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొంతమంది కారులో తిరిగే వారిని చూసి కొంతమంది కారులో ఉంది కదా మనకు లేవు కదా అని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట.
ఈ విషయంలో అంటే మీరు రేపటి రోజున కొంతవరకు కొంచెం బాధపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల మీ జీవితంలో కొంచెం మనశ్శాంతిగా ఉండకపోవచ్చు అనమాట. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో మనం చూస్తున్నాం కదండి. డబ్బున్నోళ్ళని కోటీశ్వర్లను చూసి డబ్బు అంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళు కోటీశ్వర్లని అనుకునే వాళ్ళే. నిజమైనటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? నిజంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండే వాళ్ళని చూసి ఈ రోజుల్లో వాళ్ళు చాలా కుళ్ళుకుంటున్నారు. కాబట్టి నిజమైనటువంటి సంపద ఏ విషయంలో ఉందంటే తప్పకుండా తెలుసుకొని మన ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. రేపటి రోజున మీకు మనశ్శాంతిగా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆర్థిక పరంగా మీ లాభాలను పొందడానికి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. చాలా చక్కగా మీకు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. రేపటి రోజున ఒక ఆడ మనిషి ఇద్దరు మగ మనుషుల వల్ల కొంచెం గొడవలు పడేటువంటి అవకాశం ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.